తమని వెంటనే ఆదుకోవాలంటూ అగ్రిగోల్డ్ బాధితులు సోమవారం నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. ముందుగా నగరంలోని బృందావనం నుంచి కలెక్టరేట్ వరకు అగ్రిగోల్డ్ బాధితులు అర్ధ‌న‌గ్న ప్ర‌ద‌ర్శ‌న చేపట్టి కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. ప్రభుత్వం వెంటనే తమను ఆదుకోవాలంటూ నినాదాలు హోరెత్తించారు. బాధితుల ఆందోళనకి బీజేపీ అధికార ప్రతినిధి కర్నాటి ఆంజనేయులు రెడ్డి మద్దతు తెలిపారు. అనంతరం అగ్రిగోల్డ్ బాధితుడు కర్నాటి ఆంజనేయులు రెడ్డి మీడియాతో మాట్లాడారు. అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు అగ్నిగుండంలా మండుతుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరికాదన్నారు. విడతల వారీగా సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని విస్మరించడం దుర్మార్గమని చెప్పారు. వెంటనే అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వందేనన్నారు. ఆగస్టు 15 లోపు సీఎం జగన్ ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ఆగస్టు 30న మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అగ్రిగోల్డ్ బాధితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అగ్రిగోల్డ్ అనేటువంటి కంపెనీ ఈ రాష్ట్రంతో పాటుగా 8 రాష్ట్రాల్లో దరిదాపుగా 32 లక్షల మంది పేదల దగ్గర నుంచి 8,000 కోట్ల రూపాయలు వసూలు చేసి చేతులు పైకెత్తేస్తే గత 9 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. మన రాష్ట్ర విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో దరిదాపుగా 20 లక్షల కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు అగ్రిగోల్డ్ కంపెనీ నుంచి రావాల్సినటువంటి పరిస్థితి. మేము చేస్తున్నటువంటి పోరాటాల ఫలితంగా ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ అగ్రిగోల్డ్ కంపెనీ ఆస్తులు వేల ఎకరాల భూముల్ని అటాచ్మెంట్లోకి తీసుకొచ్చింది. ఆ రోజు 5 సంవత్సరాలు మేము కొనసాగించిన పోరాటానికి తెలుగుదేశం ప్రభుత్వం దిగొచ్చి ఒక 250 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ కింద ఇవ్వటం, చనిపోయినటువంటి కుటుంబాలకి 42 మందికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి మా శిబిరాలకు వచ్చి, అన్నా మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మానవత్వం కలిగినటువంటి మన ప్రభుత్వం వస్తే ఆ వారం లోపల 20,000 రూపాయల లోపల ఉన్నటువంటి 14 లక్షల కుటుంబాలకి 1,200 కోట్లు కేటాయిస్తాను, 6 నెలల్లో సమస్య మొత్తాన్ని పరిష్కరిస్తాను, కోర్టు సంగతి యాజమాన్యం సంగతి నేను చూసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. మా శిబిరంలోనే కాదు, ఎలక్షన్ల సమయంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా అరగంట సేపు అగ్రిగోల్డ్ గురించి మాట్లాడి అగ్రిగోల్డ్కి అన్యాయం చేసింది యాజమాన్యంతో పాటుగా తెలుగుదేశం గవర్నమెంట్, ఆస్తులు కొట్టేశారు. అత్త కోడలు కంటానంటే అత్తొద్దనిద్దా, మేము ప్రభుత్వం ఇస్తే కోర్టు వద్దనిద్దా, మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల తర్వాత ఒక 236 కోట్లు పంచారు. కామైపోతే మళ్ళీ 21 నెలల తర్వాత అసోసియేషన్గా పోరాటం చేస్తే 2021 ఆగస్టులో 20,000 రూపాయల లోపల ఉన్నటువంటి వాళ్ళకి ఒక 650 కోట్లు ఇచ్చారు. మొత్తం 900 కోట్లు ఇచ్చి అగ్రిగోల్డ్ సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోయిందనే రీతిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆ రోజు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయన్నారు. మాకంటే బ్రహ్మాండంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించారు. మరి ఈ రోజు ఏం చేస్తున్నారు మీరు? ఇంకా ఈ రాష్ట్రంలో 11 లక్షల కుటుంబాలు అగ్రిగోల్డ్ బాధ్యతతో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే 500-600 మంది ఆత్మహత్యలో అసహజ మరణాలకు గురైనటువంటి పరిస్థితి. ఈ అగ్రిగోల్డ్ అసోసియేషన్గా ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు బట్టలలోకి లక్షల కోట్లు ఇస్తూ ఉన్నారు, మాకు ఉచితంగా ఇవ్వాల్సిన పనిలా మా ఆస్తులు 40,000 కోట్ల రూపాయల ఆస్తులు మీ దగ్గర ఉన్నాయి. మాకు కూడా ఆగస్టు 15 లోపల మీరు ఇచ్చిన మాట మేరకు బటన్ నొక్కి 3,080 కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న 10 లక్షల కుటుంబాలను కదిలిస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఆగస్టు 30 తేదీ నాడు మరొక ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం, విన్నపిస్తా ఉన్నాం.
మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. అగ్రిగోల్డ్ బాధితుల సమస్య అగ్నిగుండంలాగా మండుతూ ఉంటే మీరు నిమ్మక నీరెత్తినట్టు కూర్చొని 500 కోట్లు 600 కోట్లు ఇచ్చేసి మొత్తం సమస్య పరిష్కరించారని అబద్ధాలు చెప్పుకోవడం సమంజసం కాదు. మీరు ఏ హామీలు అయితే ఇచ్చారో వాటిని నెరవేర్చండి. అగ్రిగోల్డ్ బాధితులు లక్షలాది మంది ఉన్నారు. ఇప్పటికి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అగ్రిగోల్డ్లో ఎవరు పెట్టుబడి పెట్టుంటారు? కోటీశ్వర్లు పెట్టుబడులు పెట్టరు. చిన్న చిన్న కుటుంబం వాళ్ళు, పేద తరగతి వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు, వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పిల్లల చదువులకు లేదా ఆడపిల్లల పెళ్లిళ్లకు ఉపయోగపడుతుందని పెట్టుబడి పెడితే ఏమీ కూడా ఆ ప్రజలకు అందకుండా పోయిన ఈ సమయంలో రాష్ట్ర ప్రజల్లో ఈ అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు చెప్పారు విడతల వారి అగ్రిగోల్డ్ సమస్య పరిష్కరిస్తామన్నారు, విడతల వారి మద్య నిషేధం చేస్తామన్నారు, విడతల వారి అగ్రిగోల్డ్ బాధితులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తప్ప మీరు సమస్య పరిష్కరించలేదు. వెంటనే ఈ ఉసురు తగులుతుంది, ఈ ఉసురు మీకు తగులుతుంది, మీ ప్రభుత్వానికి తగులుతుంది. మీరు వెంటనే జోక్యం చేసుకుని అగ్రిగోల్డ్ మీరు అనుకుంటే, ఈ ప్రభుత్వం అనుకుంటే ఒక్క వారం రోజు లోపల ఈ సమస్యను పరిష్కరించలేరని నేను అనుకోవడం లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ ప్రభుత్వం నుండే కొంతమంది పెద్దలు ఈ అగ్రిగోల్డ్ ఆస్తుల బినామీలుగా ఉన్నారనే ఆరోపణలు వస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక ప్రయోజనాల కోసం మీరు ఆలోచిస్తున్నారు తప్ప పేదల ఆర్థిక ప్రయోజనము, పేదలు పడుతున్న కష్టాలు, అగ్రిగోల్డ్ బాధితుల కష్టాలు మీరు ఏమాత్రం ఆలోచించలేదు. ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే స్పందించి ఏ కోరికలు అయితే ఉన్నాయో, ఈ అగ్రిగోల్డ్ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలా. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా తిరుపతిరావు గారి యొక్క ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నాము. వారి చివరి వరకు పోరాటంలో వారి వెంట ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.